Hello beautiful people, welcome to Arifa Life and Living. ఈ రోజు మన వీడియో వచ్చేసి cooking recipe. Let's make quick carrot kheer. దీనికోసం బిఫోర్గా 3 క్యారెట్ని స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని బ్లెండర్లో milk వేసి స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ లైట్గా హీట్ అయ్యాక ఇందులోకి 1 tablespoon of ghee add చేసుకోవాలి. గీ లైట్గా మెల్ట్ అయ్యాక ఇందులో కాజు అండ్ కిస్మిస్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు రోస్ట్ చేసుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. సేమ్ ప్యాన్లో 1/4 కప్ ఆఫ్ Sooji యాడ్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు రోస్ట్ చేసుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. సేమ్ ప్యాన్లో half tablespoon of ghee add చేసుకొని బిఫోర్గా గ్రైండ్ చేసుకున్న క్యారెట్ అండ్ milk మిక్చర్ని వేసుకొని రా స్మెల్ పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం కుక్ అయ్యాక హాఫ్ కప్ వరకు milk యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇది బాయిల్ అయ్యాక బిఫోర్గా మనం రోస్ట్ చేసుకున్న Sooji యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1/4 కప్ ఆఫ్ sugar వేసుకొని బాగా మిక్స్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. కొంచెం బాయిల్ అయ్యాక మనం ఇప్పుడు 1 పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేయాలి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల స్వీట్ అనేది బ్యాలెన్స్ అవుతుంది అండ్ ఫ్లేవర్స్ కూడా ఎన్హాన్స్ అవుతాయి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో 1/4 టీ స్పూన్ వరకు మనం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మనం బిఫోర్గా రోస్ట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంతే, మన క్యారెట్ ఖీర్ రెడీ. ఇప్పుడు సపరేట్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలి. If you like this video, please like and share. Don't forget to subscribe.